Visakha K G H mortuary దగ్గర ఉద్రిక్తత నెలకొంది. ఫార్మా ప్రమాద మృతుల బంధువులు ఆందోళన చేపట్టారు. తమకు సరైన సమాచారం ఇవ్వడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మృతదేహాలను తమకు చూపించాలని డిమాండ్ చేస్తున్నారు. అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని మృతుల బంధువులు ఆరోపిస్తున్నారు. ప్రమాదంలో మరణించి వారికి కోటి రూపాయల పరిహారం అందజేయనున్నట్లు అధికారులు ప్రకటించారు. క్షతగాత్రులకు గాయాల తీవ్రతను బట్టి పరిహారం అందిస్తామన్నారు.
జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ గారితో మాట్లాడి అక్కడ ఉన్న డెడ్ బాడీస్ అందరూ అన్ని కూడా మనం ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు మనం కోరుతూ ఉన్నాము, ఈ విధంగా మీరు ప్లీజ్ ప్రొసీడ్ విత్ ఇంక్వెస్ట్ అని. But they want an assurance. Assurance కూడా కాంపన్సేషన్ సంబంధించి కమ్యూనికేట్ చేయడం జరిగింది. But they specifically insisted that collector should come and tell. So దాని మేరకు మన నేను కూడా రావడం జరిగింది. కోటి రూపాయలు చనిపోయిన ప్రతి కుటుంబ సభ్యులకి వాళ్ళ లీగల్ హెయిర్స్కి అందచేయడం.
కేజీహెచ్ మార్చురీ వద్ద కొంత ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. కుటుంబ సభ్యులు ఆందోళన చేపడుతూ ఉన్నారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి బాలు సిద్ధంగా ఉన్నారు. బాలు,
బలరాం, విశాఖ కేజీహెచ్ వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొని ఉంది. ఏదైతే బాధితులు ఉన్నారో బాధితులకు సంబంధించినటువంటి మృతులకు సంబంధించిన బంధువులు తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. తమకు న్యాయం చేయాలని చెప్పేసి వీరంతా కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం మనకి ఇక్కడ కనిపిస్తుంది. అటువైపు తెల్లవారు నుంచి కూడా ఎవరిని మార్చురీ సంబంధించినటువంటి తమ ఎవరైతే బంధువులకు సంబంధించి కానీ తమ కుటుంబం సంబంధించిన కానీ డెడ్ బాడీస్ని కూడా కనీసం చూపించనివ్వడం లేదంటూ కూడా వారంతా కూడా ఆరోపిస్తున్నారు. దాంతోపాటు అటు బంధువులు బంధువులకు సంబంధించి కానీ బాధితులు సంబంధించినటువంటి బయట నుంచి వచ్చిన బంధువులు కూడా తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇప్పటి వరకు ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొన్న ఆ పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తుంది. మొత్తం సంబంధించి ప్రస్తుతానికైతే పదమూడు డెడ్ బాడీస్ అయితే ఇక్కడ ఉన్నాయి. పదమూడుకు సంబంధించినటువంటి డెడ్ బాడీస్ కి పోస్ట్ మార్టానికి అయితే సిద్ధం చేస్తున్నారు. మరోవైపు సీరియస్ గా ఉన్న ఏడుగురు పరిస్థితి అయితే కొంత విషమంగా ఉందని వీరందరినీ మెడికవర్ లోను, మరొక ముగ్గురిని అయితే కిమ్స్ ఐకాన్ హాస్పిటల్లో ఉంచినట్టు ఇప్పటికే విశాఖ కలెక్టర్ హరేంధిర ప్రసాద్ చెప్పారు. వీరితో పాటు అటు మరికొంతమంది ఎవరైతే సుమారు అరవై మంది వరకు సామాన్యంగా క్షతగాత్రులు ఉన్నారో వీరందరూ కూడా ఇతర ప్రాంతాల్లో అయితే కొంత ట్రీట్మెంట్ చేస్తున్నామని చెప్పేసి అయితే వారు చెప్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతానికి మనకి ఇక్కడ కొంతమంది సంబంధించిన బంధువులు ఉన్నారు. సార్, ఇందాక నుంచి మీరు చూస్తున్నారు, ప్రధానంగా ఏం డిమాండ్ చేస్తున్నారు?
డిమాండ్ చేయని ఇక్కడ ఎవరు ఉంటే కదా సార్. ఇప్పుడు మేనేజ్మెంట్ రాలేదు. నేను పదకొండు గంటలకి జరిగింది. ఇంతవరకు తల్లిదండ్రులకు ఇంటిమేషన్ లేదు. ఏ విధంగా తీసుకొచ్చారు? నైట్ టైం తీసుకొచ్చారు ఇక్కడికి. మీ టీవీ ద్వారా చూసాం, ఆ టీవీలో చూసి ఇక్కడికి వచ్చాం. తల్లిదండ్రులు ఇక్కడ ఏడుస్తాం, తల్లిదండ్రులు ఎవరు పట్టించుకోలేదు. కలెక్టర్ చూపండి అంటే ఇప్పుడు అనకాపల్లిలో జరిగింది, అనకాపల్లి కలెక్టర్ రాలేదు, వైజాగ్ వైజాగ్ కలెక్టర్ వచ్చారు. కోటి రూపాయలు మూడు రూపాయలు ఇస్తానని ఇస్తానని చెప్పి వెళ్ళిపోయారు. దాని బరువు మేనేజ్మెంట్ లేదు. మేనేజ్మెంట్ ఇప్పుడు మీకు ఆ కంపెనీలో చేస్తాం, మీ కంపెనీ మేనేజ్మెంట్ జిఎం ఏజీఎం ఎవరు ఉండాలి కదా. ఈయన ఇస్తారు రేపు ఏమంటారు, ఈయన అనకాపల్లి కలెక్టర్ అనకాపల్లి చూసుకుంటారు, కలెక్టర్ రేపు గేట్ దగ్గర రానివ్వరు.
పనేస్తారా? మేనేజ్మెంట్ ఒక కంపెనీలు జరిగేటప్పుడు ఏ గవర్నమెంట్ మేనేజ్మెంట్ తీసుకుని రావాలి కదా. మేనేజ్మెంట్ లేకుండా ఈయన అనేసి వెళ్ళిపోయాడు. కలెక్టర్ కావాలి అన్నామని చెప్పి అనేసి వెళ్ళిపోయాడు ఈయన.
వైజాగ్ కలెక్టర్, అనకాపల్లి కలెక్టర్ రాలేదు.
అనక రేపు వెళ్తాం కలెక్టర్ ఆఫీస్కి వెళ్తాం, బాబు ఇది నా సర్కిల్ కాదు అనకాపల్లి సర్కిల్లో ఉంది, అనకాపల్లి వెళ్ళమంటారు కలెక్టర్ గారు. ఇంకా లోనికి వెళ్తే పోలీసులు బయట తోసేస్తారు మమ్మల్ని.
మృతులకు సంబంధించి మీకు సమాచారం ఇచ్చారా? అధికారులు ఏమంటున్నారు?
పోయిన అతను మా మేనల్లుడు, మా అక్కగారు అబ్బాయి, సొంత మేనల్లుడు, కోనసీమ జిల్లా మాది. అక్కడి నుంచి ఇక్కడ రావటానికి డబ్బులు అయినాయి అవన్నీ పక్కన పెట్టండి. ఇప్పుడు కలెక్టర్ గారు, ఈ వైజాగ్ కలెక్టర్ గారు ఏం చెప్పారు? ఇప్పుడు మీకు మూడు రోజుల్లో ఏర్పాటు చేస్తాం అయ్యి అని. మూడు రోజులు మాకు వద్దు. ఇవాళ మనిషి పోయాడు, మేనేజ్మెంట్ ఎవరు కూడా రాలేదు, కంపెనీ వాళ్ళు ఎవరు కంపెనీ వాళ్ళు ఎవరు కూడా రాలేదు, ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు, దానికి తగ్గ దానికి సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా రావట్లేదు. మాకు అవన్నీ వద్దు. ఇప్పుడు మాకు న్యాయం జరగాలి ఆ కుర్రోడికి. మాకు మీ కలెక్టర్ గారు ఏమైతే కలెక్టర్ గారు ఏమైతే చెప్పారో హామీ, అది మాకు ఇప్పుడే జరగాలి, అప్పుడే బాడీ కదులుతుంది.
పలానా ఓళ్ళు చేసామని
ఇప్పుడే జరగాలి. కలెక్టర్ గారు ఇచ్చిన హామీ మూడు రోజులు వద్దు, వాళ్ళ వల్ల అవుతుంది, వాళ్ళ వల్ల అవుతుందండి.
ఎవరు ఎత్తలేదు ఫోన్,
నిన్న సాయంత్రం మీకు ఏమైనా తెలియజేశారా?
ఎవ్వరూ తెలియజేయలేదు. మేము టీవీ నైన్ లో చూసి వచ్చాం అంతేనండి. రాత్రి పదకొండింటి కాడి నుంచి ఇక్కడే ఉన్నాం. పదకొండింటికి బయలుదేరినాం రాజమండ్రి నుంచి. ఇక్కడికి వచ్చేటికి మూడున్నర నాలుగు అయింది. అప్పటి నుంచి ఇలాగే ఉన్నాం. ఎవరో చూసిన వాళ్ళు లేడు, మధ్య చుక్కలు ఇచ్చిన వాళ్ళు కూడా లేరు. చంటి పిల్లలతోటి ఇరవై ఎనిమిది ఏళ్ళు ఏమైపోయింది నా కూతురికి. నాలుగు సంవత్సరాలు చిన్న బాబు, ఏం చెయ్యాలి, ఎలా బతకాలి నా కూతురు.
పన్నెండు బాడీలు ఎక్కడే ఉంటారు సార్, పన్నెండు బాడీలు ఎక్కడే ఉంటారు. న్యాయం జరిగినంత వరకు ఎక్కడ పట్టుకుంటాం పన్నెండు బాడీలు.
ఇది చూస్తున్నారు, చాలా హృదయ విదారక ఘటన అయితే ప్రస్తుతం కేజీహెచ్ వద్ద కనిపిస్తుంది. అనేక మంది బంధువులు వచ్చారు, తమ వారి కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. తమ డెడ్ బాడీస్ ని మాకు అప్పచెప్పండి, తమ వారిని లాస్ట్ ఏదైతే చూపి చూడాలనుకుంటున్నామో చూపించండి అని చెప్పేసి వారంతా కూడా వెయిట్ చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మార్చురీ దగ్గర పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. అటువైపు పోలీసులు కూడా ఎవరిని దగ్గరికి రానివ్వటం లేదు. ఇక్కడ సంబంధించినటువంటి బంధువులను కానీ అటు ఇతర కార్మిక నాయకుల్ని కూడా వీరెవరిని కూడా దగ్గర రానివ్వట్లేదు అని చెప్పేసి వారంతా ఆరోపిస్తున్నారు. మరోవైపు ఇప్పటికే ఏదైతే విశాఖ కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ వచ్చి కొద్దిసేపటి క్రితం బంధువులతో మాట్లాడి ఎవరైతే బాధితులకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులతో మాట్లాడి న్యాయం చేస్తాం ఖచ్చితంగా అంటూ చెప్పారు. వారితో పాటు సుమారు కోటి రూపాయలు కూడా ఇస్తామని చెప్పేసి వారు ప్రకటించారు. అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి బాధితులు ఎవరు కూడా విశ్వసించిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఇది విశాఖ సంబంధించినటువంటి కలెక్టర్ ప్రస్తుతం చెప్తున్నారు. కానీ దీనికి సంబంధించి ఏదైతే ఘటన జరిగింది అనకాపల్లి జిల్లాలో కాబట్టి అనకాపల్లికి సంబంధించిన ఉన్నతాధికారులు ఇప్పటి వరకు ఒక్కడు కూడా రాలేదు. మేము సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చాం, రాత్రి నుంచి ఇక్కడే పడిగాలు కాస్తున్నాం. ఒకవైపు బాడీలు చూపించట్లేదు, మరోవైపు మాకు కనీసం సమాచారం ఇవ్వట్లేదు, కనీసం చనిపోయాడన్న సమాచారం కూడా ఏ ఒక్కరు కూడా ఇవ్వలేదు. మేము మీడియా ద్వారా చూసి మాత్రమే వచ్చామని చెప్పేసి అయితే వీరంతా చెప్తున్నారు. తమకు అటు మేనేజ్మెంట్ నుంచి కానీ ఇటు అనకాపల్లి కలెక్టర్ నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ స్పష్టమైన హామీ వచ్చినంత వరకు బాడీస్ అయితే ఇక్కడే ఉంచుతామని చెప్తున్నారు. మరోవైపు బాడీస్ సంబంధించి పోస్ట్ మార్టం చేసి పంపించేందుకైతే ఇప్పటికే మహాప్రస్థానం సంబంధించినటువంటి ప్రత్యేక వాహనాలను అయితే సిద్ధం చేసినప్పటికీ అటువైపు ఏదైతే ఫైనల్ గా ఇష్యూ తేలేంత వరకు అయితే తాము ఏంది చెప్పేది లేదు, తాము తమ యొక్క బంధువులను అయితే తీసుకువెళ్లే ప్రసక్తే లేదని చెప్పేసి వీరంతా చూస్తున్నారు.
Okay,
మొత్తం ఏదైతే మార్చురీకి సంబంధించిన గేట్స్ కూడా పూర్తిగా మూసివేసిన పరిస్థితి అవుతుంది. ఎవరిని కూడా మార్చురీకి సంబంధించి లోనకి వచ్చే ప్రసక్తి లేకుండా అయితే ప్రస్తుత పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది. బలరాం.
thank you Balu.
Atchutapuram Essentia pharma కంపెనీపై కేసు నమోదైంది. పలు సెక్షన్ల కింద యాజమాన్యంపై కేసు నమోదు చేశారు రాంబిల్లి పోలీసులు. అయితే ఇప్పటివరకు ప్రమాదంపై యాజమాన్యం స్పందించలేదు. మృతదేహాలను కేజీహెచ్ మార్చురీకి తరలించారు. కాసేపట్లో మృతదేహాలకు పోస్ట్ మార్టం నిర్వహించనున్నారు వైద్యులు. కేజీహెచ్ ఆసుపత్రి ఆవరణలో బంధువుల రోదనలు మిన్నంటాయి. కేజీహెచ్ ఆసుపత్రి వద్ద ఆందోళనకర వాతావరణం కనిపిస్తోంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి జార్జ్ సిద్ధంగా ఉన్నారు. జార్జ్,
ఎస్ కేజీహెచ్ మార్చురీ వద్ద కాదు, కంపెనీ వద్ద కూడా ఆందోళన వాతావరణమే ఉంది. ఎందుకంటే తమ బంధువులు ఏమయ్యారు, అలాగే ఒక ప్రకటించారు కానీ వాహనాలు ఎక్కడున్నాయి, ఏం చేశారు దాని మీద కూడా ఎటువంటి క్లారిటీ లేదంటూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున బంధువులు ఇక్కడే వచ్చి ఆందోళన చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక గేటు బయటే ఏదైతే ఈ కంపెనీ ఏదైతే ఉందో ఎసెన్షియల్ కంపెనీ గేటు వద్దే వాళ్ళంతా కూడా బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మాకు న్యాయం చేయాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. మరోవైపు ఈ కంపెనీ అగ్ని ప్రమాదం చోటు చేసుకున్న నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా యాజమాన్యం ఇప్పటి వరకు స్పందించకపోవడంతో యాజమాన్య నిర్లక్ష్య వైఖరికి కారణంగానే ఈ ప్రమాదం జరిగినట్టు పోలీసులు భావించారు. ఈ నేపథ్యంలోనే రాంబిల్లి తహసీల్దార్ ఫిర్యాదు మేరకు కేసును కూడా నమోదు చేయడం జరిగింది. దాంట్లో చూసుకున్నట్లయితే కనుక బిఎన్ఎస్ వన్ సిక్స్టీ అలాగే one twenty five one twenty A B సెక్షన్ల కింద అయితే కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఈ కంపెనీకి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక నిన్న పెద్ద ఎత్తున ఈ ప్రమాదం అనేది చోటు చేసుకుంది. ప్రమాదం పెద్ద ఎత్తున చోటు చేసుకున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా యాజమాన్యం స్పందించకపోవడాన్ని తీవ్రంగా పరిగణిస్తూ ఉన్నారు. ప్రభుత్వం సైతం కూడా దీని మీద సీరియస్ అయింది. అయితే ఇప్పుడే ఇటీవల కొద్దిసేపటి క్రితమే విశాఖ కలెక్టర్ సైతం కూడా మృతి చెందిన వారందరికీ కూడా కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటిస్తున్నాము. అంతేకాకుండా క్యాజువాలిటీని బట్టి అంటే గాయాల పాలైన ఎవరైతే ఉన్నారో వారిని గాయాలను బట్టి తదుపరిగా వాళ్ళకి కూడా నష్టపరిహారం చెల్లిస్తారంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి బంధువులు సైతం కూడా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఏదైతే కలెక్టర్ ప్రకటించిన కోటి రూపాయలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇచ్చిన తర్వాత మేము ఈ బాడీస్ని తీసుకెళ్తాం, లేని పక్షంలో తీసుకెళ్లేది లేదు అంటూ కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఒకవైపు చూసుకోవచ్చు, ఇక్కడ బంధువులు పెద్ద ఎత్తున అంటే ఈ కంపెనీ వద్దకు చేరుకోవడం జరిగింది. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. పెద్ద ఎత్తున ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఏదైతే ఈ కంపెనీకి చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఇక్కడికి వచ్చారు. వచ్చి కంపెనీ ఎదుట అయితే చూసుకోవచ్చు, కంపెనీ ఎదుట వీళ్ళంతా కూడా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్న పరిస్థితిని కనిపిస్తూ ఉంది. అందరూ కూడా తమ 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 వారి ఆచూకీని తెలపాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరొక వైపు మహిళలు సైతం కూడా ఇక్కడే ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మహిళలు సైతం కూడా ఇక్కడే ఉండి తమ బంధువులు ఆచూకీ తెలపాలంటూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కంపెనీ యొక్క నిర్లక్ష్యం కారణంగానే ఈ ప్రమాదం చోటు చేసుకున్న నేపథ్యంలో దాని మీద కూడా కేసు నమోదు చేశారు. అంతేకాకుండా మృతి చెందిన కుటుంబాలకు కోటి రూపాయల నష్టపరిహారం కూడా ప్రకటించారు. ఆ క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వారికి దాన్ని బట్టి అంటే గాయాలైన దాన్ని బట్టి కూడా వారికి కూడా నష్టపరిహారం చెల్లిస్తామని చెప్తూ ఉన్నారు. మరికొద్ది సేపట్లో సైతం కూడా అంటే దాదాపుగా మధ్యాహ్నం పన్నెండు గంటల ఆ ప్రాంతంలో సైతం కూడా సీఎం చంద్రబాబు నాయుడు ఇక్కడికి రానున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రమాదానికి గల కారణాలను తెలుసుకోవడంతో పాటు ఈ పరిశ్రమలు ఎక్కువగా ఈ అనకాపల్లి జిల్లాలో చూసుకున్నట్లయితే కనుక ఫార్మా పరిశ్రమలు ఎక్కువగా ఉన్నాయి. రియాక్టర్లు తరచూ కూడా పేలుతూనే ఉన్న నేపథ్యంలో దీని మీద కూడా ఒక హై లెవెల్ విచారణ కమిటీ వేసి ఇలాంటి ప్రమాదాలు మరలా చోటు చేసుకోకుండా ఉండేందుకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దాని మీద కూడా ఒక ఉన్నత స్థాయి విచారణ కమిటీ వేసి ఆ వారి యొక్క సూచనలు కూడా తీసుకొని మరలా ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకోకుండా ఉండేందుకు చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది.
Thank you George.